మహారాష్ట్రలోని ఒక చిన్న గ్రామం దేవ్పూర్. అక్కడ ఒక మధ్యతరగతి కుటుంబం. తండ్రి శివరాం, తల్లి లక్ష్మి, కొడుకు అర్జున్ 24 సంవత్సరాలు. అర్జున్ చదువులో ఎప్పుడూ ముందే. ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. అందరి ఆశలు అతనిపైనే. కానీ చదువు పూర్తయ్యాక జీవితం ఒక్కసారిగా ఆగిపోయింది. 3 సంవత్సరాలు, డజన్ల కొద్ది ఇంటర్వ్యూలు, చివరి రౌండ్ వరకు వెళ్లి తిరస్కరణ. ఇంట్లో అప్పులు పెరిగిపోయాయి. తండ్రికి గుండె సమస్య, రోజూ మందుల ఖర్చు. ఒక రాత్రి లక్ష్మీ దీపం ముందు కూర్చుని ఏడుస్తుంది. బాబా, మా అబ్బాయిని నిలబెట్టు. అర్జున్ బయట నిలబడి వింటాడు. మనసులో బాధ, నేను ఎందుకు పనికిరావడం లేదు? ఒక ఉదయం బ్యాంక్ నుండి నోటీసు. 15 రోజుల్లో అప్పు చెల్లించకపోతే ఇల్లు స్వాధీనం. అర్జున్ నిశ్చయించుకుంటాడు, ఇది నా చివరి ప్రయత్నం. ఎవరికీ చెప్పకుండా షిర్డీకి బయలుదేరుతాడు. జేబులో 300 రూపాయలు మాత్రమే ఉన్నాయి. రైల్లో నిల్చునే ప్రయాణం చేశాడు. ఆకలి, నిద్ర లేదు. మనసులో ప్రశ్న, బాబా నిజంగా వింటారా అని అనుకుంటాడు. మరుసటి రోజు షిరిడీకి చేరుకుంటాడు. షిర్డీ చేరుకున్నాక మసీదు ముందు కూర్చుంటాడు. బాబా ధూని దగ్గర కూర్చున్నారు. అర్జున్ బాబా దగ్గరకు వెళ్తాడు. కన్నీళ్లు ఆగవు. బాబా ప్రశాంతంగా చూస్తూ అంటారు, బిడ్డ, నీలో భయం ఎక్కువైంది. అర్జున్ షాక్. మీకు ఎలా తెలుసు బాబా అని అంటాడు. బాబా చిరునవ్వుతో, భయం ఉన్న చోట ఆశ కనిపించదు. తరువాత బాబా ఒక చిన్న నూలు దారం అర్జున్కి ఇస్తారు. అప్పుడు బాబా అర్జున్తో ఇలా అంటారు, 3 రోజులు ఇక్కడే ఉండు. నాలుగో రోజు నీ జీవితం తలుపు తడుతుంది అని. అప్పుడు అర్జున్ బాబా చెప్పిన దానికి సరే అని అంటాడు. అర్జున్ ఆ 3 రోజులు షిరిడీలోనే ఉంటాడు. మొదటి రోజు ఆకలి, రెండో రోజు డబ్బు పూర్తిగా అయిపోవడం, మూడో రోజు ఇంటి నుంచి ఫోన్, నాన్నకి హార్ట్ అటాక్. అర్జున్ నేలపై కూలిపోతాడు. బాబా, నేను ఇక్కడే ఉండాలా లేదా ఇంటికి వెళ్ళాలా అని అడుగుతాడు. ఆ రాత్రి అతను మసీదు బయటే నిద్రపోతాడు. కలలో బాబా ఇలా అంటారు, పారిపోవద్దు, ఎదుర్కో. నాలుగో రోజు ఉదయం ఒక వ్యక్తి వచ్చి అడుగుతాడు, నీ పేరు అర్జున్ కదా అని. ఆ మాటకు అర్జున్ ఆశ్చర్యపోతాడు. ఆ వ్యక్తి చెబుతాడు, నేను ముంబై నుంచి వచ్చాను. నిన్న రాత్రి నీ పేరు కలలో వచ్చింది అని అంటాడు. అతను ఒక పెద్ద కంపెనీ మేనేజర్. వెంటనే ఇంటర్వ్యూ, అదే రోజు సెలెక్షన్. 50,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చాడు. అర్జున్ అసలు ఏం జరుగుతుందో అని అనుకుంటాడు. ముందు తనకు ఏం అర్థం కాదు. దీన్ని నమ్మలేకపోయాడు. ఆ తరువాత చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు. అప్పుడు అనుకుంటాడు మనసులో, ఇది అంతా ఆ సాయి బాబా వలనే అని. ఉద్యోగం వచ్చిన ఆనందంలోనే. ఇంతలో మళ్లీ ఫోన్. నాన్న ICUలో ఉన్నాడు, పరిస్థితి చాలా సీరియస్ అని అర్జున్ వాళ్ల అమ్మ చాలా బాధతో చెప్తుంది. అప్పుడు అర్జున్కి అసలు ఏం చేయాలో తోచడం లేదు. ఒకవైపు ఉద్యోగం వచ్చినది అని సంతోషం, మరొక వైపు తన నాన్నకు బాలేదు అని బాధ.
అర్జున్ తిరిగి మసీదు వైపు పరుగెత్తుతాడు. బాబా కాళ్ల దగ్గర పడిపోతాడు. బాబా, అన్నీ ఇచ్చారు. కానీ నాన్నని కాపాడండి అని అంటాడు. బాబా ధూనిలోని విభూతి ఇస్తూ అంటారు, ఇది మందు కాదు, నమ్మకం. తరువాత అర్జున్ తిరిగి వాళ్ల ఊరికి వెళ్తాడు. ఇంటికి చేరుకుంటాడు. అర్జున్ ఇంటికి చేరిన తరువాత నాన్న నుదుట విభూతి పెడతాడు. పెట్టగానే హార్ట్ రేట్ స్టేబుల్. ICU నుంచి బయట. డాక్టర్లు ఆశ్చర్యం. కొన్ని నెలల తర్వాత ఉద్యోగంలో స్థిరత్వం. అప్పులు తీరాయి. ఇంట్లో నవ్వులు. ఒకరోజు అర్జున్ కుటుంబంతో షిర్డీకి వస్తాడు. బాబా పాదాల ముందు కూర్చొని ఇలా చెబుతాడు, ఆశ పూర్తిగా పోయింది అనుకున్నప్పుడు మీరు నాకు జీవితం తిరిగి ఇచ్చారు అని అంటాడు. ఓం సాయిరామ్.